హాయ్ అండి, ఈరోజు వీడియోలో పిల్లలు ఏదైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటాయండి ఇవి. eveningsnacks లాగైనా లేదా పిల్లలకి స్కూల్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి ఇవి. పిల్లలు ఎప్పుడు అడిగినా కానీ చిటికలో చేసి పెట్టచ్చండి, అంత రుచిగా ఉంటాయి, చేయటం కూడా సింపుల్గా అయిపోతాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు షుగర్ వేసుకొని ఈ షుగర్ని పౌడర్ చేసుకోవాలండి. అలాగే షుగర్లోనే ఒక రెండు యాలుక్కాయలు వేసుకున్నట్టయితే మనకు యాలుక్కాయలు సపరేట్గా దంచుకోవాల్సిన అవసరం లేకుండా దాంట్లోనే మెదిగిపోతాయి. ఇప్పుడు అది పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెను తీసుకొని దాంట్లోకి గోధుమ పిండిని తీసుకోవాలండి. నేను ఒక రెండున్నర కప్పులు తీసుకుంటున్నాను గోధుమ పిండి. మీరు గోధుమ పిండి ఎంత తీసుకుంటారో దానికి తగ్గట్టుగా షుగర్ పౌడర్ తీసుకోవాలండి. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు షుగర్ అయితే స్వీట్ ఎక్కువగా ఉంటుందండి, అందుకని నేను రెండున్నర వేసుకుంటున్నాను. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఇలా రెండున్నర వేసుకొని ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు మూడు స్పూన్ల డాల్డాని కరిగించి వేసుకోవాలి. మనం biscuits ఎప్పుడు చేసుకోం కదండి, ఎప్పుడో ఒకసారి చేస్తాం కాబట్టి అలాంటప్పుడు దీంట్లో డాల్డా వేసుకున్నా ఏం కాదు. మరీ ఎక్కువ క్వాంటిటీలో వేసుకోకుండా డాల్డాని మామూలుగా వేసుకోండి కొద్దిగా. మనకి biscuits చేసిన తర్వాత క్రిస్పీగా అలా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా ఉంటాయండి. మనం ఇలా డాల్డా కానీ నెయ్యిని కానీ ఆయిల్ కానీ కాగబెట్టి వేసుకోవాలండి. కాగబెట్టి వేసుకుంటే మనకి biscuits అనేటివి సాఫ్ట్గా వస్తాయి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి నీళ్ళని చూసుకుంటూ వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా వేసామంటే మనం దీంట్లో షుగర్ పౌడర్ వేసాం కదా, కలిపేటప్పటికి అనుకైపోతుందండి. అందుకని చూసుకొని కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. మనకు కొద్దిసేపు ఆరిన తర్వాత మనకు బాగా లూజ్ అయిపోతుంది పిండి. అందుకని కొంచెం టైట్గా ఇలా టైట్గా కలిపి పెట్టుకోవాలి. ఇదంతా ఇలా కలిపిన తర్వాత ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పిండి అనేది బాగా సాఫ్ట్గా నానిపోతుంది. ఇప్పుడు చూడండి, ఒక పది నిమిషాల తర్వాత ఇప్పుడు ఒకసారి పిండిని బాగా కలిపి, ఇలా కలిపేటప్పుడు మనకు పిండి ఏదైనా కొద్దిగా జారుడుగా అనిపిస్తే కొంచెం గోధుమ పిండిని కలుపుకొని రోటీలాగా చేసుకోవాలండి. మీరు ప్లేట్లో కానీ లేదంటే ఏదైనా రోటీ పీట ఉంటుంది కదా, పీట మీద అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని ఈవెన్గా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత సైజు ముద్దలు కావాలనుకుంటారో దానికి తగ్గట్టుగా చూసి చేసుకోండి. మీకు పీట పెద్దదిగా ఉంటే మీరు పెద్దగా చేసుకుంటే మనకి రెండు ట్రిప్పులకి తొందరగా అయిపోతుంది. నేనైతే ఇలా ప్లేట్ మీద చేసుకుంటున్నాను, అందుకని చూసి తగినంత కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా రౌండ్గా రౌండ్ షేప్లోకి రుద్దుకొని ఇప్పుడు మనం దీనిపైన గోధుమ పిండిని చల్లుకుంటూ మనం రోటీలాగా రుద్దుకోవాలండి. మనం ఆయిల్ పెట్టి రుద్దుకున్నట్టయితే మనకి ఇవి ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం మెత్తగా అనిపిస్తాయి, అందుకని పిండితో చేసుకోవాలి.
మనం పిండితో చేసినా కూడా మనకి ఆ పిండి అనేది రోటీకి పొడి పిండి పట్టుకోకుండా వదిలేస్తుందండి. లేదంటే మనకు ఆ పిండి అనేది తడి తేమ లాగేసుకుంటుంది. అందుకని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మీకు కొద్దిగా మందంగా చేసుకోండి, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మనం మనం రోటీకి ఏ మందం అయితే చేసుకుంటామో దానికంటే కొంచెం మందంగా చేసుకున్నట్టయితే మనకి biscuits అనేటివి క్రిస్పీగా మంచి టేస్ట్ వస్తాయండి. ఇప్పుడు చూడండి, మనం కర్జికాయలు చేసుకునే స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఈజీగా ఇలా సైడ్స్ కట్ చేసుకోండి. మీకు మంచి షేప్ రావాలంటే సైడ్స్ కట్ చేసుకోండి, అవసరం లేదనుకుంటే అలాగే ఉంచేసి కట్ చేసుకోండి. మీకు ఎలా ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. నేనైతే డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా కొంచెం చిన్నగా అయినా సరే పెద్దగా అయినా సరే చేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా విడివిడిగా అనుకొని ఒక ప్లేట్లో వేసుకుందాము. మనకి ఇవి అన్నీ ఒకసారి చేసుకున్నా కూడా అతుక్కుంటాయండి. ఒక రెండు చపాతీల్లాగా చేసుకొని ఇలా కట్ చేసి వేసుకోండి, అతుక్కోకుండా ఒక రెండు సార్లు వేసుకోవచ్చు. ఇప్పుడు మరొకటి చేసి చూపిస్తాను చూడండి. మనం పొడిపిండి వేసినా కూడా ఎక్కడ పైన వైట్గా లేకుండా నీట్గా వచ్చిందండి రోటీ. ఇలా మొత్తం కట్ చేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకుందాము. మనం ఇలా చేసుకునేటప్పుడే స్టవ్ ఆన్ చేసి మనం ఫ్రై చేసుకోవడానికి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగనివ్వాలండి. మనకి ఆయిల్ అనేది లైట్గా కాగాలి, ఎక్కువ కాగిందంటే తొందరగా వేగుతాయి, మనకి లోపల పచ్చి అలాగే ఉంటుంది. మనం ఇది మంట సిమ్లో పెట్టేసి బాగా వేయించుకోవాలండి. మంచి బిస్కెట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి ఇలా పొంగుతూ వచ్చాయంటే అవి చాలా బాగుంటాయండి. మీరు చేసుకునే రోటీ మందాన్ని బట్టి మనకి ఇలా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ కాలిన తర్వాత ఇలా తీసుకోవాలి. మనకి వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా పచ్చిగా అనిపించినా మనకు ఒక అరగంట గంట తర్వాత అయితే చాలా బాగుంటాయండి. ఇవి biscuits లాగే సేమ్ అలాగే ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. ఇవి చూడండి, నెక్స్ట్ టైం కొంచెం పల్చగా చేసుకున్న రోటీని ఇలా వచ్చాయి. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. మనకి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే biscuits అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు డాల్డా వేయటం ఇష్టం లేకపోతే ఆయిల్ వేసైనా చేసుకోవచ్చండి. పిల్లలు ఏమైనా స్నాక్స్ లాగా అడిగితే ఒక కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి, పిల్లలకి ఇలా తిన్నన్ని చేసి పెట్టచ్చు. ఇవి వేడిగా కొంచెం మెత్తగా అనిపించినా మనకి చల్లారిన తర్వాత ఇలా క్రిస్పీగా వస్తాయండి. వీలైతే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి మనం షాప్లో తెచ్చుకుంటే ఎంత మంచి రుచిగా ఉంటాయో అలాగే ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.